మనం భోజనం చేసే ఎందు ఎంత ఇంపార్టెంట్ భోజనం మన లైఫ్లో, ఎంత ఇంపార్టెంట్ ఎక్సర్సైజ్ మన లైఫ్లో, ఎంత ఇంపార్టెంట్ గాలి మన లైఫ్లో, ఎంత ఇంపార్టెంట్ నీళ్ళు మన లైఫ్లో, అంత ఇంపార్టెంట్ సెక్స్ కూడా మన లైఫ్లో. సో ఇది చాలామంది మర్చిపోతారు. సెక్స్ అని వినగానే అయ్యో అయ్యో ఏదో మన అసింగ్గా ఏదో ఇది గలీజ్గా మాట్లాడుతాను అనుకున్నాను. Never. The whole universe is the దానికి foundation is nothing but sex. అది అనిమల్స్ కానివ్వండి, హ్యూమన్ బీయింగ్స్ కానివ్వండి, ఇంకొక వర్గం కానివ్వండి, ఏదైతే కూడా sex is very integral part. So sex is for two purposes. One is for relaxation, or you can say for recreation. That is correct word. రిక్రియేషన్కి sex తీసుకోవచ్చు, యాజ్ వెల్ యాజ్ ప్రోక్రియేషన్కి కూడా చేసుకోవచ్చు. అంటే మన స్ట్రెస్ని అన్నీ వదిలేసి మనం ఒక ఎంజాయ్మెంట్ కోసం కూడా సెక్స్ని చేసుకోవచ్చు. అదేవిధంగా మనకి ఒక ప్రొక్రియేషన్, పిల్లల్ని కనడానికి కూడా సెక్స్ చేసుకోవచ్చు. సో చాలామంది కపుల్స్ ఏం చేస్తున్నారు అంటే, ఇది పిల్లలకి అన్నామా అయిపోయింది, పిల్లలు కనడానికి మాత్రమే ఇది ఉంటుంది, తర్వాత ఏం లేదు, అయ్యో నాకు అది ఇది ఇదని రకరకాల ఇది పెట్టి వెళ్ళిపోవడం. అక్కడ ఫ్యామిలీ లైఫ్స్ బ్రేక్ అవ్వడం జరుగుతుంది. రకరకాల ఫ్యామిలీలు you know husband wife విడిపోవడానికి main కారణం ఇది. ఎన్ని గొడవలు ఉండే కూడా హస్బెండ్ వైఫ్ తన రూములో వచ్చిన తర్వాత ఒక మంచి సెక్షువల్ యాక్టివిటీలు ఇది అయిందనుకోండి, జరిగిందనుకో, that family is very strong, very bold, very strengthy, very harmony. అక్కడ ఒక పీస్, హార్మనీ అనేది నిలబడుతుంది. That is missing when sex is not there. So sex ఎప్పుడు వీక్ అయిపోతుందో, ఆ మెంటల్ ఫిజికల్ ఒక స్ట్రెయిన్ అయ్యి మనం ఒకటి ఇట్లా కరిగి కరిగిపోయిన సిచ్యువేషన్ వస్తుందో, అప్పుడు ఆయుర్వేదం will come to your rescue. The treatment called rejuvenation therapy. మిమ్మల్ని మళ్ళీ తిరిగి తీసుకువచ్చి మీ యువత్వం, మీది ఆ జోషు, మీది ఆ ఒక మెంటలీ ఫిజికలీ ఉన్న ఆ చార్మ్ మళ్ళీ తీసుకువచ్చిన విగర్ అండ్ వైటాలిటీ తీసుకువచ్చిన అద్భుతకరమైన ఒక ట్రీట్మెంట్ ఆయుర్వేదంలో మాత్రమే ఉంది, అన్ని మెడికల్ సిస్టంలో, అది కేఎస్ఏసీలో కూడా ఉంది. If you are suffering from any kind of that problem, please think that, please understand that is also not a disease, it is just a disorder. మన లైఫ్ స్టైల్ వల్ల మనకు వచ్చిన ఒక చిన్న ఒక ఇది ఇష్యూ మాత్రమే, అది అదొక జబ్బు కాదు. దాన్ని తిరిగి తీసుకురావడానికి మీతో చేయగలుగుతున్నాను K S A C hospitals. God bless.